Hello everyone. So పప్పుచారు సో పప్పుచారు చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. సో ఇంట్లో ఉన్నప్పుడే నేనైతే పప్పుచారు అయితే ప్రిపేర్ చేస్తాను. సో ముందుకైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నాను. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో మొత్తం సో పచ్చిమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే మునక్కాయ ముక్కలు అయితే పొట్టు తీసి కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. సో వేసుకొని సో మంచిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక టమాటో ముక్క పొడవుగా కట్ చేసుకుంటే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. సో మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే మనము కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. సో ఎక్కువ వేస్తే మునక్కాయ ముక్కలు అనేది మొత్తం పట్టేసుకుంటుంది కాబట్టి సో కొంచెం లైట్గా యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఉడకడానికి అంతే. కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకున్న తర్వాత ముందుగానే పప్పునైతే సో నేను శనగపప్పు అయితే వేసుకున్నాను. సో మంచిగా ఉడికిన తర్వాత సో రుబ్బుకొని సో ఈ మిశ్రమాన్ని అయితే పప్పులో అయితే యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా సో చింతపండు రసాన్ని కూడా మనమైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇందులో నేనైతే సో sambar మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట మొత్తం. సో మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించుకొని సో మంచిగా వేడివేడి అన్నంలో ఈ పప్పుచారుతో తింటే మాత్రం చాలా బాగుంటుంది. సో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. అండ్ ఉల్లిపాయ వేయడం వలన మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.